హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే చేపల పులుసు అనమాట. ఈ చేపల పులుసుని మీరు అందరూ ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి సముద్రం చేపలు అనమాట. ఈ చేపలో ఒమేగా 3 కానీ ప్రోటీన్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే మనం రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా చిన్న ఉల్లిపాయలు అనమాట. అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత టూనా ఫిష్ కూడా మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొబ్బరి నూనె వేస్తున్నానండి. ఇది కూరల్లో వాడే కొబ్బరి నూనె అనమాట. ఇది వేసుకుని తగినంత వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఒక అర చెంచా మెంతులు, అర చెంచా ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లము వెల్లుల్లిపాయ ముక్కలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, దోరగా వేయించుకోవాలి, సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాం. చిన్న ఉల్లిపాయలు దొరికితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో నుంచి సగం తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. మిగతాది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో 2 చెంచాల కాశ్మీరీ రెడ్ చిల్లీ, 1 చెంచా రెగ్యులర్ కారం, 1.5 చెంచా ధనియాల పొడి, 2 చెంచాల కొబ్బరి పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఫ్రై అవుతున్న ఆనియన్స్లో వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఆల్రెడీ మనకి ఫ్రై అయింది కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. దీంట్లోనే మనం ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పావు చెంచా పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకునే లోపు మనం చింతపండు రసం కూడా తీసి పెట్టుకున్నాము. ఆ చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. చింతపండు ఎక్కువ పట్టదండి, లైట్గానే చింతపండు వేసుకోవాలి ఈ చేపల పులుసుకి. తగినంత వాటర్, మీకు ఎంత పులుసు కావాలో అంత వాటర్ పోసుకొని మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. మంచిగా ఈ చింతపండులో ఉన్న పచ్చిదనం అంతా పోయేలాగా బాయిల్ చేసుకోవాలి. బాగా మరగాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ తీసుకొని వేసేసుకోవాలి. ఇలాగా ఈ చేప ముక్కలు మనం ఎంతగా కలిపినా కానీ ఇవైతే విరగవండి. అసలు మనం ఇష్టం వచ్చినట్టు కలపవచ్చు, ఏం విరగవు. చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకున్న తర్వాత మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కరెక్ట్గా ఉంది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది చక్కగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. చిక్కదనం అనేది చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇక దించిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది.